నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రణవ పీఠాధిపతి, త్రిభాషా మహాసహస్రావిధాని, ప్రవచన నిధి బ్రహ్మశ్రీ vaddiparti padmakar గురువు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు. గురువుగారు, మరి శ్రీశైల క్షేత్రం యొక్క విశిష్టత తెలుసుకుంటున్నాం కదా, ఇందులో భాగంగా మనం సాక్షి గణపతిని ఎందుకు దర్శించాలి ఒక వీడియో ద్వారా తెలుసుకున్నాం. అదేవిధంగా శ్రీశైల శిఖరం దర్శన ప్రయోజనం కూడా తెలుసుకున్నాం. మరి అసలు పాలధార పంచదార అని ఉంటాయి, దాని యొక్క విశిష్టతను కూడా వివరించండి.
నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీశైలము వెళ్ళిన వారు తప్పక చూచి తీరవలసినవి కొన్ని ఉన్నాయి. అందులో పాలధార, రెండవది పంచధార. ఈ రెండు ఒకే ప్రాంతంలో ఉంటాయి. వ్యవహారంలో మన వాళ్ళకి ఈ త్రాగడానికి అలవాటు పడిపోయి పాలధార అంటున్నారు, కానీ పాలును పంచదార కాదు కర్మ. పాలము అంటే నుదురు అని అర్థం అనమాట. అందుకే శివుడికి పాలనేత్రుడు అని పేరు, అంటే నుదుటు కూడా కన్ను కలిగినవాడు. ధార అంటే పైనుంచి కిందకి పడేటటువంటి ప్రవాహం, ధార అంటే ప్రవాహం. పాలధార అంటే శివుని నుదిటి నుంచి బయటికి వచ్చిన ఒకానొక జలప్రవాహం. అది ఐదు ధారలుగా, ఐదు ప్రవాహములుగా మారింది గనక దాన్ని పంచధార అన్నారు. అంటే వెరసది పాలధార, పంచధార. అది క్రమంగా మన తెలుగు వాళ్ళకి నోట్లో పడ్డం వల్ల, తెలుగువారి నోట్లో పడి రోజు పాలు, కాఫీ, టీలు తాగడం వల్ల అక్కడ పాలధారంట పంచదారట అనడం మొదలెట్టారు. అక్కడ పాలు పంచదార ఉండవు, ఈ రెండు కలుపుకుని అందులో టీ పొడి వేసేసుకు తాగడానికి. అది పాలధార పంచధార. ఇంత స్పష్టంగా రెండు మూడు సార్లు చెప్పకపోతే వ్యవహారంలో అలాగే మాట్లాడుతున్నారు. చివరికి అక్కడ రాసే బోర్డుల దగ్గర కూడా ఒత్తులు తీసేసి రాస్తున్నారు. అవునా? ఒకప్పుడు ఈశ్వరుడు జ్యోతిర్లింగంగా అక్కడికి వచ్చాడు. వచ్చిన కొత్తల్లో ఆ ప్రాంతంలో జలప్రవాహం లేదు. నీరు లేకపోతే స్నానం చేయడానికి ఉండదు, సంధ్యావందనం చేయడానికి ఉండదు, ఈశ్వరుడికి అభిషేకం చేయడం కష్టం. భగవంతుడు ఎక్కడున్నా అక్కడ తప్పనిసరిగా జలం ఉండి తీరాలి. అసలు నీరు చేతపట్టి ఆపోసిన పట్టి ఆ తర్వాత ఏ పనన్నా చేయాలి. అంటే ఏమిటి, మనం పూజ చేయాలంటే ముందేం చేయాలి? ఆపోసనము.
అది పూజలలో అయితే ఏమంటారంటే ఆచమనం అంటారు. పరమాత్మునికి ఆపోచనము, మనకి ఆచమనము. ఆచమ్య అని కాసి నీళ్లు చేతిలోకి తీసుకుని వైష్ణవ సంప్రదాయంలో కేశవాయ స్వాహ, వీరశైవ సంప్రదాయంలో ఓం శివాయ స్వాహ అంటారు. అందుకే శ్రీశైలంలో శివనామస్మరణ పూర్వకంగా మంచినీళ్లు మూడు సార్లు లోపలికి తీసుకుంటారు. తక్కిన స్మార్త సంప్రదాయాలలో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు నీళ్లు చేతిలోకి తీసుకుని తాగాలి. ఇలా తాగి ఆచమనం చేసిన తర్వాత శరీరం శుద్ధి అవుతుంది. అనగా చేతిలోకి నీళ్లు రావడం వల్ల చేతులు శరీరం శుద్ధి అవుతుంది. ఈ నీరు నోట్లోంచి కడుపులోకి ఎడితే లోపల కూడా శుద్ధి అవుతుంది. దీన్ని ఏమంటారనమాట? బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి. దీనికోసమే పూర్వం నీళ్లు కూడా నెత్తిమీద జల్లుకునేవారు. బొటన వేలుతో నీళ్లు శిరస్సును జల్లుకుని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి. వాడు అపవిత్రుడైనా పవిత్రుడైనా పుండరీకాక్షుణ్ణి స్మరించి ఇలా నీళ్లు చల్లుకుంటే అతడు శారీరక శుద్ధి పొందుతాడు. అంటే హరినామస్మరణ చేసి నీళ్లు నెత్తిమీద చల్లుకుంటే ముందు శరీరం పవిత్రమవుతుంది. తాగడం వల్ల ఏమవుతుంది? లోపల కూడా శుద్ధి అవుతుంది. ఈ విధంగా బాహ్య అభ్యంతర శుచి, పైన లోపల కూడా శుద్ధి అవుతుంది. ఇంతకింత ఎందుకు చెప్తున్నానంటే నేను, మనిషి శుద్ధి అవ్వాలంటే ఏం కావాలి? నీరు కావాలి. నీరు లేని పూజ వ్యర్థమవుతుంది. జ్ఞానం కలిగిన ఆత్మశుద్ధి కలిగిన వాళ్ళని పక్కన పెట్టండి, లౌకిక ప్రాణులకు నీరు ఉండాలి. ఈశ్వరుడు వచ్చిన కొత్తల్లో ఆ ప్రాంతంలో నీరు లేకపోతే దేవతలంతా ఒక్కసారి భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు, శ్రీశైల క్షేత్రంలోకి జలం కావాలి, అది కూడా నీ నుండి వచ్చిన జలమై ఉండాలి, ఆ జల ప్రభావంతో మేమందరం శుద్ధి పొందాలి, ఆచమనాదులు చెయ్యాలి, అభిషేకానికి వాడాలి, అలాగే భోజనం చేసేటప్పుడు ఆపోసనం ఎత్తాలి, వీటన్నిటికీ వీలుగా మాకు నీరు కావాలి అని కోరారు. అప్పుడు శివుడు తన నుదుటి నుంచి కొంత నీటిని భూమి మీద వదిలాడు. ఆయన నుదుటి ఎప్పుడు ఏముంటుంది? అగ్ని. ఆ అగ్ని నుంచి నీరుని సృష్టించాడు ఆయన. నీటిలోంచి అగ్ని పుట్టింది, అగ్నిలోంచి మళ్ళీ నీరు రాగలుగుతుంది. అది శివకటాక్షం అంటే. అందుకే దానికి పాలధార అని పేరు వచ్చింది. అలా నుదుట మూడవ కన్ను తెరిచి అగ్ని చేత స్పృశింపబడి పవిత్రమైన నీరు శ్రీశైలంలో వదిలాడు. ఆ నీరు కొండల్లో పడి ఒక ప్రాంతంలో ప్రవాహంగా కిందకు వచ్చింది. ఇప్పుడు అర్థమైందిగా మీకు అదేమిటో, శివుడి యొక్క పాలము నుండి వచ్చింది కనుక ఆ ధారణ ఏమన్నారు? ఆ జలధారని పాలధార అన్నారు. అది కొండలో పడి అక్కడి నుంచి ఐదు పాయలై ఐదు ధారలై కిందకి ప్రవహించింది. ఐదు ధారలు గనక వాటిని పంచధార అన్నారు. శిఖర దర్శనం నుంచి సాక్షి గణపతికి వెడుతున్న మధ్యలో ఎడమ వైపున ఏది డోర్నాల నుంచి శ్రీశైలం వెడుతున్నప్పుడేమో ఎడమ వైపున హాటకేశ్వరుడు, కుడివైపున పాలధార పంచదార ఉంటుంది. శ్రీశైలం నుంచి శిఖరం కేసి వస్తున్నప్పుడు ఎడమ వైపున పాలధార పంచదార, కుడివైపున హాటకేశ్వరుడు ఉంటాడనమాట ఆ కొండల మధ్యలో. ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి, ఈశ్వర శరీరము నుండి బయటకు వచ్చినవి.
గురువు గారు, మరి శంకరాచార్యులకి పాలధార పంచదారకి కూడా ఏదో ఉంది అని విన్నా.
వీటితోటి చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ పాలధార పంచదార కృతయుగం నుంచి అక్కడే ఉన్నాయని చెప్పుకున్నాం కదా మనం. యుగ యుగాలుగా అక్కడే ఉన్నాయి. వీటిల్లో ఎంతోమంది మహర్షులు స్నానాలు చేశారు, ఆచమనం చేశారు, భోజనాలకు ఆపోషణలు ఎత్తుకున్నారు. నేను మీకు ప్రారంభంలో ఆచమనానికి ముందు ఆపోషణం అని రెండుసార్లు ఎదుగోడానంటే, మునులు మంత్రపూర్వకంగా స్నానం చేస్తే దాన్ని ఆపోషణం అంటారట. ఆపహ అంటే నీరు, అశనం అంటే ఆహారం. నీటిని ఆహారంగా తీసుకొనుట అంటే శరీరమును శుద్ధి చేసుకునుట, స్నానం చేసి ఆ నీరు లోపలికి పంపి కడుపుని కూడా శుద్ధి చేసుకునుట అని అర్థం. అగస్త్యుడు, లోపాముద్ర మొదలైన వాళ్ళు ఆచమనము చేశారు, ఆపోషణము ఎత్తారు, దాంతో శివుణ్ణి పూజించారు. కాబట్టి యుగయుగాలుగా మునీశ్వరులు ఎలాగో తరించారు. కలియుగంలో ఆది శంకరాచార్యులు వారు ఆ శ్రీశైల ప్రాంతానికి వెళ్ళారు. శంకరాచార్యులు వారి గురించి తెలియని వాడు ఎవడుంటాడు? ఆయన నాకు ఏమాత్రమూ తెలియదండి, ఆయన పేరు వినలేదు అంటే వాడు అసలు భారతదేశంలో పుట్టినవాడు అయ్యి ఉండడు అనమాట. హిందూ అయితే మాత్రం ఎటువంటి వాడైనా శంకరాచార్యుడి పేరు వినితీరాలి. శంకరాచార్యుణ్ణి, రామానుజాచార్యుల వారిని, మధ్వాచార్యుల వారిని ఎరగము అంటే ఈ ముగ్గురు ఆచార్యుల్ని ఇంక వాడు పుట్టిన బ్రతికిన వాడి కింద లెక్క కాదు, వాడు మనిషి కాదు. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశంలో అపూర్వమైన సంస్కృతిని లోకంలో వ్యాపింపచేశారు, అపూర్వ స్తోత్రాలు ఇచ్చారు. అందులో శంకరాచార్యులు వారి యొక్క స్తోత్రాలు ఎటువంటివండి, ఇవాళ ఆయన తలుచుకోకుండా, ఆయన స్తోత్రములు చేయకుండా జీవికి ఒక్కరోజు గడవదు. ముదాకరాత్త మోదకం అంటూ గణపతి మీద స్తోత్రం రాశాడు ఆయన పంచచామర వృత్తాలలో. భుజంగ ప్రయాతము అనే పేరుతో సుబ్రహ్మణ్య స్వామి మీద స్తోత్రం రాశాడు. తెల్లవారు లేచి భద్రాచలం వెడితే వామాంకస్థిత జానకి పరిలసత్ కోదండదండంకరే అని మనం స్తోత్రం చదువుతున్నామే, అది శంకరాచార్యులు వారు రాసిందే. అహోబలం వెళ్ళిన వాళ్ళు లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అంటారా, అది శంకరాచార్యులు వారు రాసింది. కనకధారా స్తోత్రం అనే ఒక గొప్ప స్తోత్రం ఉన్నది, అది చదివితే మనకి లక్ష్మీ కటాక్షం వస్తుంది. ఈ కనకధారా స్తోత్రం రాసింది ఆది శంకరాచార్యులు వారే. సౌందర్యలహరి, శివానందలహరి ఈ రెండు రాసింది ఆయనే, శంకరాచార్యులు వారు రాసినదే. హనుమంతుడి మీద ఎంతో భక్తి శ్రద్ధలతో స్తోత్రం రాశాడు ఆయన. దారిత దశముఖ కీర్తి పురతో మమ పాతు హనుమతో మూర్తి అని హనుమంతుడి మీద రాసింది ఆ మహానుభావుడే. ఇంకా ఆయన ముట్టుకొని కోణం ఏమన్నా ఉందా?
నిర్గుణ పరబ్రహ్మం రూపాలు ధరిస్తే ఆ ఎన్ని రూపాలు పరమాత్మ ధరించాడో అన్ని రూపాల మీద స్తోత్రం రాశాడు ఆయన. లక్ష్మీ స్తోత్రం, గణపతి స్తోత్రం, కుమారస్వామి మీద స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం, తర్వాత మా కనకధారా స్తోత్రం, సౌందర్యలహరి, శివానందలహరి, అబ్బబ్బబ్బబ్బా సమస్త స్తోత్రాలు అందించేశాడు. ఇంత చేసి ఆయన బతికింది కేవలం ముప్పై రెండేళ్ళు. ఈ చిన్న వయస్సులో ఇన్ని స్తోత్రాలు రాసిన వాడు శివుడి కాక ఎవరవుతారు? ఈ శంకరాచార్యుల వారికి మొదట్లో ద్వైత భావన ఉండేది. జీవుడు వేరు, పరమాత్మ వేరు. ఇది ద్వైత భావన అంటారు. లోతులు ఇప్పుడు మనకు అక్కర్లేదు. మొదట్లో ఆయనకు కూడా ద్వైత భావన ఉండేది. ఆయన శ్రీశైలం వచ్చి పాలధార పంచధార దగ్గర కొద్ది రోజులు తపస్సు చేశాడు. ఆ పాలధార పంచధారలో స్నానం చేసి ఆచమనం చేసి శివుణ్ణి పూజిస్తూ తపస్సు చేస్తే అక్కడ వెంటనే ఈశ్వరానుగ్రహంతో చరాచర జగత్తులో ఉన్న ద్వైత భావన ఆయనకి తొలగిపోయింది. అద్వైతం అనేటటువంటి భావన కలిగింది. కాబట్టి ఆది శంకరాచార్యులు వారి ద్వైత భావన తొలగించిన దివ్యక్షేత్రం శ్రీశైలం. ఆదిశంకరుల ద్వైత భావన తొలగినదీతావునే అని క్షేత్ర మహిమ గురించి అద్భుతమైన గీతం కూడా అందుకే రాశారు. అప్పుడు ఆయన అక్కడ అమ్మవారిని ఉపాసన చేశాడు. అంటే ఆ ప్రాంతంలో జీవాత్మకి పరమాత్మకి భేదం లేదని కనిపెట్టాడు. ఈ చరాచర జగత్తంతా పరమాత్మ స్వరూపం, శివోహం త్వమేవాహం ఈ భావనలు వచ్చాయి. ఉపనిషత్తుల యొక్క వాక్యముల సారం తెలిసింది. శివుడు దర్శనమిచ్చాడు, అమ్మ దర్శనమిచ్చింది. అమ్మ అయ్యా ఒకటే, అర్ధనారీశ్వర తత్వం ఒకటే అని గ్రహించాడు. ఆ తర్వాత అమ్మవారి దర్శనమై అక్కడ అపూర్వమైన స్తోత్రం, ఈనాటికి ప్రపంచమంతా మంత్రశాస్త్రంగా కొనియాడుతున్న స్తోత్రం సౌందర్యలహరి రచించాడు. ఇవాళ మనం చదువుతున్న సౌందర్యలహరి శ్రీశైలంలో పాలధార పంచధారల దగ్గర శంకరాచార్యులు వారు రచించారు. ఆలోచించండి, ఇవాళ ఇంచుమించుగా స్త్రీమూర్తులందరూ దీన్ని చదువుతున్నారు లేదా? కొంచెం పాండిత్యం కలిగిన వాళ్ళు అంతో ఎంతో ఉపన్యాసం చెప్పేవాళ్ళంతా సౌందర్యలహరి చదువుతారు, దాని గురించి ఉపన్యాసం చెబుతారు. అటువంటి సౌందర్యలహరి శ్రీశైలములో పాలధార పంచధారల దగ్గర శంకరాచార్యుల చేత రచింపబడింది. నేను కూడా ఏ ఉపన్యాసం చెప్పినా అందులో ఉన్న మూడో శ్లోకం ముందు చదివిన తర్వాత ఉపన్యాసం మొదలు పెడతాను. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిచరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. ఈ శ్లోకం నాకు చాలా ఇష్టం.
అద్భుతమైన శ్లోకం ఇది. అమ్మవారు అవిద్య అనేటటువంటి కటిక చీకటిని తొలగించే మిహిరద్వీప నగరి అట. తేలిగ్గా చెప్పాలంటే చీకటి పోవాలంటే ఏం చేయాలి? దీపాలు వెలిగించాలి. కానీ దీపాలు వెలిగించినా సంపూర్ణముగా చీకటి పోరదు. ఉదాహరణకి నా నీడ ఇక్కడే పడుతూ ఉంటుంది. అదే సూర్యుడు నడినెత్తుకు వచ్చినప్పుడు అసలు మన నీడే మనకు ఉండదు. సూర్యుడి వల్ల భయంకరమైన చీకట్లు పటాపంచలవుతాయి. సూర్యుడు మొట్టమొదట ఉపయోగించే ద్వీపాన్ని ఏమంటారు? మిహిరద్వీపము అంటారు. అంటే సూర్యుడు మొట్టమొదట ఉదయించే స్థలం. ఇప్పటికి కూడా జపాన్ వాళ్ళు నిప్పాన్ అని పిలుస్తారు, అవునా? అదే మొదట సూర్యుడు ఉదయించే స్థలం అని. కానీ ఇంకా లోపల ఉదయాద్రి అని ఉన్నది, అక్కడ సూర్యుడు మొదట ఉదయిస్తాడు. అందుకని దాన్ని ఏమంటారన్నమాట? మిహిరద్వీప నగరం. సూర్యోదయమయ్యే మొట్టమొదటి స్థలమైన ప్రాంతానికి వెడితే సూర్యుడు అక్కడ అడుగు పెట్టగానే అక్కడున్న చీకటి పోతుందా లేదా? మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగించే సూర్యోదయ నగరం అమ్మ. అనగా అమ్మని తలుచుకుంటే అజ్ఞానం తొలగిపోతుంది అని తేలిగ్గా అద్భుతంగా చెప్పాడు ఆయన. ఇలాంటి ఎన్నో అపూర్వమైన స్తోత్రములు అందులో ఉంటాయి. వంద శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు మంత్రస్వరూపాలు. ఆ మంత్ర శ్లో శ్లోకాలను మనం జపం చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయి. ఇటువంటి స్తోత్రం కూడా పాలధార పంచధార దగ్గర శంకరుడు రాశాడు. ఇంకొక రహస్యం కూడా చెప్పాలి. శంకరాచార్యులు వారి శిష్యుల్లో ఒకడైన పద్మపాదుడికి గురువుగారి మీద పూర్తిగా భక్తి భక్తి అక్కడే కుదిరింది. గురుభక్తి లేనిదే ఎవడూ బాగుపడ్డు. పాఠం చెప్పి మంత్రోపదేశం చేసి మనల్ని జీవితంలో పైకి తీసుకొచ్చే గురువుని ద్వేషించిన పాపాత్ముడికి విముక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. మీకోసం అందులో ఒక సూక్ష్మం చెప్పమంటే చెబుతాను.
అయ్యో చెప్పండి గురువు గారు.
గరుడ పురాణం అనే పురాణం వినే ఉంటారు కదా మీరు. పాపాత్ములకు ఎన్ని రకాల శిక్షలు వస్తాయో తెలియజేసే ఒక ప్రేతకల్పం ధర్మకాండం అందులోనే ఉంటుంది. అందులో మూడో అధ్యాయంలో రెండు శ్లోకాలు ఉన్నాయి. అది వింటే ఇప్పుడు ఈ పాలధారకి పంచధారకి శంకరాచార్యులకి మనకి ఉన్న సంబంధం ఏమిటో తెలుస్తుంది. ఏకాక్షర ప్రదాతారం యో గురున్నాభిమన్యతే సస్యయోని శతంగత్వా చండాలత్వమవాప్నుయాత్. జీవితంలో ఒక్క అక్షరమును నీకు నేర్పిన గురువు గురువే. గురువు అంటే గురువే. ఒక్క అక్షరం చెప్పినా పది అక్షరాలు చెప్పినా గురువు గురువే కదా. అటువంటి గురువుని, అంటే నీకు ఒక్క అక్షరము బోధించినప్పటికీ నీకు గురువైన వాణ్ణి నువ్వు ద్వేషించి ఆయన చెప్పినట్టు చెయ్యకపోతే, ఆ గురువుని గౌరవించకపోతే నువ్వేమవుతావు? నీకు జ్ఞానబోధ చేసి ఒక అక్షరాన్ని బోధించిన గురువుని నీవు గౌరవించకపోతే నూరు జన్మలు కుక్క జన్మెత్తుతావు అన్నారు. అంటే మనం గురువుని గౌరవించకపోతే చచ్చాక కుక్క అయిపడతాం. ఒకసారి కాదటండో, స్వయోనిశతంగత్వ అంటే హండ్రెడ్ టైమ్స్ కుక్కగా పుడతాడు.
మళ్ళీ ఆ కుక్క కూడా ఎటువంటి కుక్క అయి పుడతాట? కుక్కలు రకరకాల కుక్కలు. మీరు పెంచుకునే కుక్క ఉందనుకోండి, చక్కగా మీతో పాటు కారులో ఫ్రంట్ సీట్లో కూర్చుని దర్జాగా ఏసీ కారులో వస్తుంది. బొచ్చు కుక్కగా పుడితే కొంత నయ్యం. కానీ గురుద్రోహం చేసిన వాళ్ళు బొచ్చు కుక్కగా పుట్టరు, వీధిలో పిచ్చి కుక్కగా పుడతారు, చచ్చు కుక్క పుచ్చు కుక్కగా పుడతారు. కొన్ని కుక్కలు చూసారు, ఒళ్ళంతా రోగాలతో అసహ్యంగా చూసే వాళ్ళకు కూడా ఒళ్ళు మండిపోయేదాన్ని కొడుతూ ఉంటారే, ఇలాంటి కుక్కగా పుడతారట. పుట్టి ఈ జనం అంతా చంపేస్తూ ఉంటే తిండి లేక ఎంగిలాకులు మలమూత్రాలు నాక్కుని దిక్కుమాలిన చచ్చిపోతాడు. మళ్ళీ రెండోసారి అలాగే కుక్క పుడతాడు, అలా చస్తాడు, మళ్ళీ పుడతాడు. ఇలా వంద జన్మలు వరుసగా కుక్కగా పుడతాడు. ఆ తర్వాత చండాలుడై పుడతాడు అని గరుడ పురాణం చెబుతోంది. ఏది? గురువుని గౌరవించకపోతే. ఆ గురువుగారు ఏదో ఒక అక్షరం మంత్రం ఇచ్చాట, అంత మాత్రం చేతనే గురువుని గౌరవించాలా అనుకోకూడదు. గురువు అంటే గురువే. నీకు అక్షరం చెప్పినా, పది అక్షరాలు చెప్పినా, పాఠాలు ఎన్ని చెప్పినా ఆయన గురువే, ఆయన గౌరవించాలి. మంత్రోపదేశం చేసిన గురువుని గౌరవించని వాడు వరుసగా నూరు జన్మలు కుక్కగా పుట్టి చచ్చి ఆఖన చండాలుడవుతాడు. ఆ గరుడ పురాణంలోనే ఇంకో శ్లోకం కూడా ఉంది. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాం గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. అంటే గురువు గారిని హుంకరించి, హుంకృత్య అంటే అర్థం ఏమిటనమాట? నువ్వెంత అనకూడదు. గురువుగారు ఏదైనా చెప్పినప్పుడు ఒకవేళ మనం చేయలేమనుకోండి, గురువుగారు చేయలేకపోతున్నాం అనాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరున్నారు, ఏమండి గురువుగారు మేము పదిన్నరకు వస్తామండి అన్నారు అనుకోండి, నేను పదింటికి రమ్మంటే పాపం వినయంగా పదింటికి రాలేకపోతున్నామండి అంటారు తప్ప, ఏ పదింటికి మీరు రమ్మంటే మేము వస్తామా, మేము పదిన్నరకి వస్తాం అని ధిక్కరించరు కదా. అది మీ వినయం, మంచితనం. ఇలా ఏదన్నా గురువులు చెప్పినప్పుడు మనం వారి మీద కోపగించకూడదు, హుంకరించకూడదు, అనగా వారి మీద రెచ్చిపోయి మాట్లాడకూడదు. మనకు కుదరకపోతే వినయంగా చెప్పి అడగాలి. ఈ విధంగా గురువుగారి మీద కోపగించిన, తుంకృత్య అంటే తక్కువ చేసి మాట్లాడడం. గురువుని ఎప్పుడు తక్కువ చేయకూడదండి. నువ్వెంత నీ బతికంత, నీకు రెండు అక్షరాలు వచ్చు నాకు నలభై వచ్చు అనకూడదు. గురువుగారు చిన్నప్పుడు పాఠం చెప్పారు, ఆయనేమో ఇంటర్మీడియట్తో అయిపోయి ఉండొచ్చు, నీ అదృష్టం బాగుండి నువ్వు ఎంటెక్ అవ్వచ్చు, అంత మాత్రం చేత మా గురువు గారికి వచ్చండి అనకూడదు. ఆయన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. గురువుగారి మీద కోపగించినా తక్కువ చేసి మాట్లాడినా అటువంటి వాడు గురువుగారి ఆజ్ఞని ఉల్లంఘించిన వాడు మంచినీళ్లు పుట్టని అడవిలో బ్రహ్మరాక్షసుడై నాశనం అయిపోతాడని చెప్పారు. ఇలాంటి పాపాలు తెలియక చేశాం కదా మనం. ఈ పాపములు పోవడానికి పాలధార పంచదార దగ్గరికి వెళ్ళి శంకరుడు తపస్సు చేసిన ప్రాంతంలో ఇప్పటికి కూడా శంకరాచార్యులు విగ్రహం పెట్టారు. అక్కడికి వెళ్ళి ఆ పైనుంచి దబదబా పడుతున్న నీళ్లు చేతిలోకి తీసుకుని భక్తితో ఇలా కళ్ళకద్దుకుని తాగితే ఈ గురుద్రోహ పాపం పోతుంది. అందుకని అన్న అన్నమాట ఈ మాట అన్నాను. ఈ మాట శంకరుడే చెప్పాడు. కాబట్టి తెలుసో తెలియకో గురుద్రోహం చేసిన వాళ్ళు శంకరాచార్యులు వారు సిద్ధి పొంది తపస్సు చేసి సౌందర్యలహరి రచించిన పాలధార పంచదారల దగ్గరికి వెళ్ళి అక్కడ నీళ్లతో ఆచమనం చెయ్యండి, త్రాగండి, తీర్థంగా స్వీకరించండి, కుదిరితే స్నానం చెయ్యండి. ఇక మీకు సకల శుభాలు కలుగుతాయి.
ఎంత అద్భుతంగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం జనరల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని చెప్పి గురువు గారిని అడిగితే మనం చేసిన పాపాలకి పరిహారం కూడా ఏ విధంగా చేయాలి అనేది చక్కటి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. తెలిసి కానీ తెలియక కానీ మనం టీచర్స్ని, మన స్కూల్లో చదువు చెప్పిన టీచర్స్ని కాస్త కించపరిచి చూస్తూ ఉంటారు చాలామంది. బట్ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకి మనం బుద్ధి తెచ్చుకుని సో ఇప్పటికైనా వాళ్ళకి మనస్ఫూర్తిగా సారీ చెప్పి ఇంకెప్పుడు కూడా అలా చేయకుండా ఉండేలాగా మనం అందరం అవుదాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.